హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని ఎస్టేట్లోని సుభాన్ టైల్స్ షోరూంలో ఉన్నామండి. ఈ టైల్స్ షోరూంలో ఈరోజు దేవుని ఫోటోలు అయితే చూపిస్తున్నామండి. ఇక్కడ అన్ని మొత్తం సిరామిక్ టైల్సే, అంటే మట్టి టైల్సే. గ్లాస్ టైల్స్ అనేది ఫెయిల్యూర్ అయినాయి కాబట్టి, ఆ గ్లాస్ లేక నీళ్లు దిగి ఫెయిల్యూర్ అయినాయి కాబట్టి ఇప్పుడు మొత్తం ఓన్లీ మట్టి టైల్స్ చూపిస్తున్నాము, ceramic tiles, దేవుని ఫోటోలు. సో ఇప్పుడు ఇక్కడ చూడండి నరసింహస్వామి ఫోటో. ఇది వచ్చి కాస్ట్ వచ్చి మూడు వందల రూపాయలు పడుతుంది. ప్రతి ఒక్కటి రేట్ చెప్తాను మీకు ఎంత ఉంటాయని. చాలామంది అడుగుతున్నారు కామెంట్లో దేవుని ఫోటోలు చూపించి చూపించని. ఇప్పుడు మీకు చూపిస్తానండి అన్నీ. సో అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలా మందికి రికమెండ్ చేస్తుంది ఈ వీడియో, తప్పకుండా లైక్ చేయండి. ఇది చూడండి, ఇది వచ్చి రెండు వందల తొంభై రూపాయలండి. ఇది వచ్చి ట్వెల్వ్ బై ఎయిటీన్. ఇది గాసు గాజు చూడండి, ఇది ఇది ఫెయిల్యూర్ అయింది, ఎక్కువ తీసుకోవడం లేదు, ఎందుకంటే నీళ్లు మధ్యలో పోతున్నాయని చెప్పి ఎవరు తీసుకోవడం లే, అంత మంగు మంగు అయిపోతుంది, అందుకు ఇవి తక్కువ తీసుకుంటున్నారు. సో ఇప్పుడు మొట్టివి ఎక్కువ పోతున్నాయి కాబట్టి, అంటే ceramic tiles ఎక్కువ పోతున్నాయి కాబట్టి ceramic tiles ఎక్కువ వాడుతున్నారు ఇప్పుడు. ఇది చూడండి ఆంజనేయ స్వామి, ఇది వచ్చి రెండు వందల ఎనభై రూపాయలండి. ఒకటి కాస్ట్ వేరే వేరే అవుతున్నాయి, అంటే క్వాలిటీని బట్టి కాస్ట్ అనేది వేరే అవుతుంటుంది. చూడొచ్చు. ఇక్కడ చూడండి శివుడు ఫోటో, ఇది వచ్చి మూడు వందల రూపాయలండి. మీకు థిక్నెస్ చూస్తేనే అర్థమవుతుంది ఏది క్వాలిటీగా ఉంది ఏది క్వాలిటీకి లేదనేది మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు చాలా మంది ముస్లిమ్స్ కూడా వాడుతున్నారు ఈ టైల్స్, ఇంటి పైన వాకిలి పైన డోర్ పైన వేయించుకుంటున్నారు, చాలా మంది వాడుతున్నారు. ఇది కూడా చూడండి మంచి క్వాలిటీ ఉంది. ఇది వచ్చి మూడు వందల రూపాయలండి. మీకు కావాల్సిన ప్రతి ఒక్క దేవుడు దొరుకుతాడు, ఈ దేవుడు లేదని అనగా ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇది చూడండి వెంకటేశ్వర స్వామి, ఇది గోల్డ్ షేడ్లో ఉంది, ఇది కూడా మూడు వందల రూపాయలు. మీకు ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇక్కడ అరవై రూపాయల నుండి స్టార్టింగ్ ఉన్నాయి. మీరు ఎండ్ వరకు చూడండి, వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అది చూడండి, ఇది కూడా మూడు వందల రూపాయలు అండి. ఫినిషింగ్ బాగుంది, టైల్ థిక్నెస్తో పాటు ఫినిషింగ్ కూడా బాగుంది. మనకి ఎక్కువ షేడ్ కాదు, ఎండకు పెట్టినా ఏం పెట్టినా షేడ్ కాదు. అలాగే ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇది కూడా వినాయకుడు, ఇది వచ్చి మూడు వందల పది రూపాయలు పడుతుందండి. చూడడానికి బాగుంది, సింపుల్గా ఉంది. నెక్స్ట్ టైం కూడా ఇక్కడ వెలివేషన్ టైల్స్ ఇచ్చినా అవి కూడా చూపిస్తానండి. ఇది చూడండి శివుడు ఫోటో, మనం అక్కడ చూసింది ఒక రకం, ఇక్కడ చూసింది ఒక రకం. ఇది కూడా రెండు వందల తొంభై రూపాయలు పడుతుందండి.
మీకు నచ్చిన దేవుళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. ఈ షాప్కి వచ్చి చూడండి. నాకు చాలా మంది కామెంట్ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఇది వచ్చి వినాయకుడు అండి. ఇది వచ్చి మూడు వందల ఇరవై రూపాయలు పడుతుందండి. ఇది కూడా ట్వెల్వ్ బై ఎయిటీనే, సిరామిక్ టైల్సే. మీకు ఏ సమస్య ఉండదు, షేడ్ అయ్యేది ఇట్లంతా ఏముండదు. మీరు గ్లాస్ తక్కువ తీసుకోండి, ఈ ceramic tiles ఎక్కువ తీసుకోండి, ఇవి షేడ్ కావు. చూడొచ్చు ఆంజనేయ స్వామి ఎక్కువ వాకాయన్ల పైన అయితే వేసుకుంటారు. ఇవి చాలా చోట్ల వాకాయన్ల పైన వేసినాను, చూసినాను నేను కూడా. ఇది చూడండి సాయిబాబా బొమ్మ, ఇది వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుందండి. ఇప్పుడు చూపించిన ఆంజనేయ స్వామి వచ్చి రెండు వందల తొంభై రూపాయలు పడుతుందండి. దాని రేట్ చెప్పలేదు కదా మీకు. అలాగే మీరు వెనకలు కూడా పీస్ చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగుండాయి. సో అలాగే కృష్ణుడు ఫోటో అండి, ఇది కూడా చూడొచ్చు, రాధాకృష్ణుడు. ఇది వచ్చి మూడు వందల రూపాయలు పడుతుందండి. క్వాలిటీ అయితే బాగుండాయి, ప్రతి ఒక్కటి బాగుండాయి. ఇక్కడ థిక్నెస్ ఫినిషింగ్ చూస్తే అర్థమైపోతుంది మీకు. ఇది వచ్చి రెండు వందల తొంభై రూపాయలు, రెండు వందల తొంభై రూపాయలు పడుతుందండి. లక్ష్మీదేవి గుణదాలకి పేపర్ వేసినారు, ఎందుకంటే ప్రీమియం. ఇది చూడొచ్చు, ఇక్కడ చాలా మంది ఉన్నారు దేవతలు. ఇది వచ్చి మూడు వందల ముప్పై రూపాయలు పడుతుందండి. ఇది కూడా బాగుంది ఫోటో. అలాగే ఇలాంటి వీడియోస్ మీరు లైక్ చేస్తే ఇలాంటివి ఇంకా మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందరికైతే తెస్తాను. తప్పకుండా లైక్ చేయండి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఇది చూడొచ్చు, ఇది వచ్చి రెండు వందల తొంభై రూపాయలు అండి. దీంట్లో ప్రీమియం ఉన్నా కూడా కొద్దిగా కాస్ట్ కటింగ్ అని చేసినారు. దాంట్లో ఆ స్వామి బ్యాక్గ్రౌండ్ని బట్టి ఆ రేట్ అనేది డిపెండ్ అయింది. ఇక్కడ చూడండి శివుడి ఫోటో, ఇది వచ్చి మూడు వందల ముప్పై రూపాయలు. ఈ బ్యాక్గ్రౌండ్ బట్టి రేట్ అనేది డిపెండ్ అవుతుంది. ఇది వచ్చి మూడు వందల రూపాయలు. ఈ సాయిబాబా ఫోటో వచ్చి ఇది కూడా మట్టిదేనండి, గ్లాస్ది అయితే కాదు, ఇది గ్లాస్దే. గ్లాస్ తీసుకున్నోటి తీసుకోకున్నట్టే రేట్ కూడా ఎక్కువ పడుతుంది, దాదాపు నాలుగు వందల రూపాయలు పైన పడుతుంది ఇది. సో ఇది వచ్చి రెండు వందల తొంభై రూపాయలు పడుతుందండి. చాలా మంచి మంచి మోడల్స్ వచ్చినాయి. నేను ఎందుకు ceramic tiles వస్తేనే చేద్దాం అనుకున్నాను. ఇక్కడ చూడండి, ఇది రెండు ఇంటూ మూడు అండి సైజు. ఇది మూడు వేల ఐదు వందలు పడుతుందండి. మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రం మూడు వేల రూపాయలకి ఇస్తారు. మీరు ఎంక్వైరీ చేసుకొని చూడండి, మన ఛానల్ తరఫున మూడు వేలకి ఇస్తారు. ఇది మంచి క్వాలిటీ ఉంది పీస్, మీరు కూడా చూడొచ్చు. అలాగే ఇక్కడ లక్ష్మీ ఫొటోస్ ఉన్నాయి.
ఇది టూ బై టూ అండి. ఇది వచ్చి రెండు వేల ఐదు వందలు పడుతుంది. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి స్వాములు, మీకు కావాల్సినట్టు ప్రతి ఒక్కటి ఉన్నాయి, చూడొచ్చు. క్వాలిటీ బాగున్నాయి, చూడండి. అలాగే వాళ్ళ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, షాప్ నెంబరు, కాబట్టి చూడండి. ఇక్కడ చూడండి welcome lady, ఇది కూడా బాగుందండి. మన ఛానల్ ఎవరైతే చూసిపోతారో ఇది మూడు వేల రూపాయలకి ఇస్తారు, మంచి క్వాలిటీ పీస్. సో అలాగే ఇప్పుడు అరవై రూపాయలు చూపిస్తానండి. ఇప్పుడు చూపించేటి వచ్చి అరవై రూపాయలు. ఇది అరవై రూపాయలు అండి, ఇక అరవై రూపాయలు పడుతుంది. ఇది ట్వెల్వ్ బై టెన్ అంటారు దీన్ని సైజు. చాలా మంది ఇప్పటికీ వాడుతూనే ఉన్నారు ఇవి. దీనికి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఇప్పటికీ వాడుతూనే ఉన్నారు. మీరు ఇలాంటివి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా పొందాలంటే తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి tiles tiles కొత్త కొత్త డిజైన్స్ వచ్చిన వెంటనే మీకు వెంటనే వీడియో అనేది కవర్ చేస్తాను. ఇంకొకటి, ఇప్పుడు ఈ షాప్లో దాదాపు ఒక ఇరవై మోడల్స్ పైన వెలివేషన్ వచ్చినాయి మ్యాట్ tiles. అవి కూడా మీరు చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మెయిన్గా ఫ్రంట్ వెలివేషన్ మంచిగా ఉండాలి, మంచి సింపుల్గా ఉండాలి అనుకునే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ ఫాలో కండి. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. ఇక్కడ ఈ పీసుల్లో ఏ తీసుకున్నా అరవై రూపాయలు మాత్రమే. ఇక్కడ కనిపిస్తున్నది ఏది తీసుకున్నా కూడా మీకు ఓన్లీ అరవై రూపాయలు పడుతుంది. దిష్టి వినాయకుడు అంటారు, ఎక్కువ వాడతారు ఇది. నాకు కూడా చాలా మంది అడుగుతారు, తెలుగు ఓడిపోతే ఎక్కువ రేట్ వేస్తారు. ఇది చూడండి ఆంజనేయ స్వామి, ఇది కూడా అరవై రూపాయలే. ఇక్కడ కూడా దిష్టి వినాయకుడు, ఇది కూడా అరవై రూపాయలే. మన ఛానల్ తరపున ఎవరైతే చూసిపోతారో వాళ్ళకి అరవై రూపాయలు మాత్రమే. ఇది అరవై రూపాయలే. ఇప్పుడు కొద్దిగా పెద్ద సైజు ఎక్కువ వాడుతున్నారు కాబట్టి చిన్న సైజ్ కొద్దిగా తక్కువ మంది తీసుకుంటున్నారు. ఎక్కువ పల్లెటూరు వాళ్ళు తీసుకుంటున్నారు, చాలా మంది తీసుకుంటున్నారు పల్లెటూరు వాళ్ళు. ఇది ఈ tiles చూడొచ్చు. ఫీజు కూడా అరవై రూపాయలు పెట్టిన దానికి మంచి టైల్సే. ఇది కూడా సిరామిక్ టైల్సే. రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో పొందాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. నెక్స్ట్ టైం కూడా చాలా మంది పార్కింగ్ tiles ఏమైనా అడుగుతున్నారు, తప్పకుండా వీడియో చేస్తాను. తప్పకుండా మన ఛానల్ ఫాలో కండి.